సార్లు అద్భుతాలు జరుగుతాయి, కానీ మన డాక్టర్ల నిర్లక్ష్యం కొంప ముంచుతూ ఉంటుంది. కొంతమంది డాక్టర్ల పనికిమాలిన చదువుల వల్ల లేదంటే ఇంట్రెస్ట్ లేకనో కానీ మనుషుల జీవితాలతో ఆడుకుంటారు. ఎంతసేపటికి జనాలను పిండి దండుకోవడం ఎలాగా అని దొంగ ఆలోచనలు చేయడం తప్పితే చాలా మందికి వృత్తి మీద ప్రేమ ఉండదు. నిజంగా తమ వృత్తిని దైవంగా భావించే డాక్టర్లు దేవుళ్లుగా మారుతారు. ఇలానే ఓ దెయ్యం డాక్టర్ కాదు కాదు ముగ్గురు దెయ్యం డాక్టర్లు ఓ మనిషి జీవితాన్ని ఎలా మార్చారో చూడండి. 3 సార్లు చనిపోయి 2 సార్లు బతికాడు. అదేంటి చనిపోయి బతికాడు అనుకుంటున్నారా? ఇది నిజం. చనిపోయిన మనిషి బ్రతికాడు. ఇది నిజంగా అద్భుతం. ఈ అద్భుతం మొరాదాబాద్లో జరిగింది. అది మొరాదాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి. రాత్రి 1 గంట. మార్చరీ రూంలోకి ఒంటరిగా వెళ్ళాడు అటెండర్. మార్చరీలో నైట్ షిఫ్ట్ ఒంటరిగా చేయాలంటే ఎవరికైనా వణుకే. అప్పటికే మార్చరీలో 9 శవాలున్నాయి. ఒక వ్యక్తి మృతదేహం కావాలని బంధువులు వచ్చారు. కానీ అతను వేరే వారిని అనుమతించలేదు. నిబంధనల ప్రకారం ఒక్కరే వెళ్లి తీసుకురావాలి. ఫ్రేజర్లోని మృతదేహాన్ని బయటకు లాగితే సరాసరి వచ్చి బెడ్ మీద పడుతుంది. ముట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. టచ్ చేయకుండానే మృతదేహం బయటకు తీసుకురావచ్చు. ఇక అక్కడున్న మార్చరీ బాయ్ శ్రీకేష్ అనే యువకుడి మృతదేహం కావాలని అడగడంతో డాక్టర్లు అనుమతిచ్చారు. స్లిప్ తీసుకుని ఫ్రేజర్ నెంబర్ 9లోని శ్రీకేష్ మృతదేహాన్ని బయటకు లాగాడు బాయ్. క్లిప్పు అలా తీయగానే బెడ్ మీదకు పడిపోతుంది. ఆటోమేటిక్ గా సిస్టమ్ ఏర్పాటు చేశారు. శ్రీకేష్ మృతదేహాన్ని కూడా బాయ్ స్ట్రెచ్చర్ మీద ఉంచాడు. స్ట్రెచ్చర్ను బయటకు తీసుకొచ్చేందుకు చేయి పెట్టి నెట్టే ప్రయత్నం చేయగానే మృతదేహం చేయి కాస్త బాయ్ని పట్టుకుంది. అంతే, కెవ్వుమని కేకలు వేస్తూ బయటకు పరిగెత్తాడు. దెయ్యం దెయ్యం అంటూ అరుస్తూ వచ్చేశాడు. నైట్ షిఫ్ట్లోని ఇతర సిబ్బంది ఏమైందని అడగ్గా శ్రీకేష్ మృతదేహం నా చేయి పట్టుకుందని వణుకుతూ చెప్పాడు. చిన్నపిల్లలను రాత్రి షిఫ్టులో ఎందుకు ఉంచుతారని ఇతర సిబ్బంది కోప్పడ్డారు, జోకులేసుకున్నారు. అతను కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తూ ఉన్నాడు. రెగ్యులర్ ఎంప్లాయ్ డే డ్యూటీలో ఉంటాడు. శ్రీకేష్ బంధువులతో పాటు ఇతర సిబ్బంది మార్చరీ రూమ్కి వెళ్లి మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చారు. చనిపోయినట్లుగానే ఉంది. కానీ బయటకు తీసుకొచ్చే క్రమంలో శ్వాస ఆడుతున్నట్టు గుర్తించారు బంధువులు. వెంటనే డాక్టర్ అంటూ పరిగెత్తుకెళ్లారు. నైట్ డ్యూటీ డాక్టర్ పరిగెత్తుకొచ్చి చూడగా ప్రాణాలతోనే ఉన్నాడని ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. కానీ అప్పటికే 7 గంటలు ఫ్రేజర్లా ఉండడంతో శరీరం మొత్తం మంచు కప్పుకొని గడ్డలా మారింది. డాక్టర్ చికిత్స మొదలుపెట్టారు. దీంతో బంధువులు ఆందోళన చేశారు. అంటే ఫ్రేజర్లో పెట్టకముందు బ్రతికే ఉన్నాడు, కానీ చనిపోయారని మార్చరీలో పెట్టారని హాస్పిటల్ ముందు ఆందోళన చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. మొరాదాబాద్ మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తాడు శ్రీకేష్. అతని భార్య ప్రైవేట్ హాస్పిటల్లో నర్సు. ఎప్పటి మాదిరిగానే అక్టోబర్ 21, 2022న ఆఫీసు నుంచి సాయంత్రం బయటకు వచ్చాడు. 40 ఏళ్ల శ్రీకేష్ రోడ్డు దాటి బస్సు ఎక్కేందుకు ప్రయత్నించగా వేగంగా వచ్చిన బైక్ ఢీకొట్టడంతో ఎగిరి 4 మీటర్ల దూరంలో పడ్డాడు. దీంతో వెంటనే స్థానికులు ఒక ఆటోలో ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. దగ్గరలోని ఆసుపత్రిలో అతన్ని ఐసీయూలో చేర్చి ట్రీట్మెంట్ చేశారు. కానీ 3 గంటల తర్వాత చనిపోయాడని చెప్పారు. దీంతో బంధువులంతా చేరుకొని శ్రీకేష్ మృతదేహాన్ని కారులో వేసుకుని తీసుకొస్తూ ఉండగా మళ్లీ శరీరంలో కదలికలు మొదలయ్యాయి. దీంతో మరో ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. కానీ అక్కడ పరీక్షించిన డాక్టర్ శ్రీకేష్ చనిపోయాడని చెప్పారు. దీంతో ఎలా లాభం లేదనుకొని చివరకు మొరాదాబాద్ జిల్లా హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో శ్రీకేష్ చనిపోయాడని చెప్పినా బంధువులు నమ్మలేదు. పల్స్ ఉన్నట్లుగానే భావించారు. గుండె దగ్గర చెవి పెట్టి చూడగా కాస్త చప్పుడు వినిపించడంతో బ్రతికే ఉన్నాడనుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఇక్కడే ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్లక్ష్యపు డాక్టర్ ఎదురయ్యాడు. ఆయన పేరు ఎస్ శివసింగ్. వచ్చి రాగానే ట్రీట్మెంట్ చేయలేదు సరికదా, తన స్టెత్తును శ్రీకేష్ చెస్టుపై పెట్టి చనిపోయాడని డిక్లేర్ చేసేశాడు. అంతేకాదు, పోస్ట్ మార్టం ఇప్పుడు కాదు రేపు చేయించుకోమని దారుణంగా చెప్పాడు ఆ నీచపు డాక్టర్. దీంతో నిజంగానే చనిపోయాడనుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు ఎలా ఉంటారో అందరికీ తెలిసిందే. ఇక మొరాదాబాద్లో అయితే ఇంకా దారుణం అనుకోండి. ఇక బాడీ కూడా అక్కడే ఉంచేశారు. అయితే రాత్రి సమయంలో సొంత వారు చూడాలని పట్టుబట్టడంతో ఆసుపత్రి సిబ్బంది మృతదేహాన్ని బయటకు తీశారు. దీంతో ఆ సమయంలో శ్రీకేష్ను బయటకు తీశారు. అలా శ్రీకేష్ భార్య తమ్ముడు తన బావను చూడాలనుకుని బయటకు తీయించడం మంచిదైంది. లేదంటే ఫ్రేజర్లోనే గడ్డకట్టి చనిపోయేవాడు. ఇక నిర్లక్ష్యంగా ట్రీట్మెంట్ చేయకుండా మార్చురీకి పంపించిన డాక్టర్ను సస్పెండ్ చేశారు. పోలీసులు కూడా 2 సార్లు చనిపోయాడని సర్టిఫికేట్ ఇచ్చిన ప్రైవేటు వైద్యులపై కూడా కేసులు పెట్టారు. విచారణ జరుగుతూ ఉంది. ఇక అదృష్టం ఏంటంటే అప్పటికప్పుడు పోస్ట్ మార్టం చేయకపోవటం, లేదంటే అసలు దక్కేవాడు కాదు. మిరాకల్ ఏంటంటే శ్రీకేష్ ట్రీట్మెంట్ చేసి బతికించిన డాక్టర్ మాత్రం ఇది అద్భుతమని చెప్పాడు. కొన్నిసార్లు ట్రీట్మెంట్ చేసినప్పుడు పల్సు పోవచ్చు, ఆ తర్వాత దాని మందు ప్రభావమో మరొకటో కారణమయ్యి ప్రాణం తిరిగి రావచ్చని చెప్పుకొచ్చాడు. కానీ ఆయన మాటలను తోటి డాక్టర్లు తోసిపుచ్చారు. ఇది బ్లండర్, అట్టర్ నెగ్లిజెన్స్ అన్నారు. 6 గంటల పాటు 3 ఆసుపత్రులు తిరిగారు. చివరకు ఎక్కడ కూడా డాక్టర్ చనిపోయాడని చెప్పారు. చనిపోయిన 7 గంటల తర్వాత మళ్లీ ఎలా బ్రతుకుతాడు? చనిపోక ముందే సరిగ్గా పరీక్షించకుండా చనిపోయాడని చెప్పి మార్చురీకి తరలించారని వాపోయారు. పోలీసులు సైతం డాక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అదృష్టం బాగుండి బ్రతికాడు, లేదంటే కుటుంబం రోడ్డు మీద పడేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా వైద్యాధికారులను దీనిపై నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు డాక్టర్లు శ్రీకేష్ చనిపోయాడని చెప్పారు. అసలు అది ఎలా సాధ్యం? అదీ కాక 7 గంటల మార్చిరీ ఫ్రేజర్లో ఉన్న శ్రీకేష్ ఎలా బ్రతికాడనేది ఇప్పుడు సంచలనంగా మారింది. తలపండిన డాక్టర్లు మొరాదాబాద్ వచ్చి మరీ పరిశోధన చేసి మరీ వెళుతున్నారట. ఈ కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. ఇటు డాక్టర్లేమో నిజంగా చనిపోకుంటే తామెందుకు చెబుతామని విచారణ అధికారులకు చెబుతున్నారు. డెత్ సర్టిఫికెట్లు కూడా ఇచ్చేశారు. కానీ అతనేమో మార్చిరీ నుండి బయటకు వచ్చి బ్రతికి బట్టకట్టాడు. చివరకు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళాడు. మరి చనిపోయిన శ్రీకేష్ ఎలా బ్రతికాడు? దీనికి సమాధానం యముడే చెప్పగలడేమో. కానీ ఈలోపు 2 ప్రైవేటు ఆసుపత్రులు మూతపడే స్థితికి వచ్చాయి. ప్రభుత్వ డాక్టర్ మరోవైపు ప్రాక్టీస్ చేయకుండా డీబార్ అయ్యే ప్రమాదంలో ఉన్నాడు. మరి విచారణాధికారులు ఇప్పుడు ఏం చేస్తారో వేచి చూడాలి. మరి తప్పు ఎక్కడ జరిగింది? ఒక డాక్టర్ అయితే ఖచ్చితంగా మిస్టేక్ అనుకోవాలి. ముగ్గురు డాక్టర్లు అలానే చెప్పారు. మరి నిర్లక్ష్యమా? సరే, అలాగే అనుకుంటే 7 గంటల సేపు ఫ్రేజర్లో ఉన్నాడు, దాని పరిస్థితి ఏంటి? అసలు ఇక్కడ ఏం జరిగింది? ఈ సంఘటన నిజంగా అద్భుతం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.